హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. Already ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను కాకరకాయ కారం. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. అమ్మ వచ్చినప్పుడు ఏంటంటే నేను నార్మల్గా ఇప్పుడు నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీ కదా, సో ఎర్లీ మార్నింగే పని అవ్వదు అనేసి ఇలా కాకరకాయ కారం అయితే పెట్టి అయితే వెళ్తూ ఉంటుంది. త్రీ డేస్ ఉన్నప్పుడు ఒకసారైనా ఇలా కాకరకాయ కారము, గోంగూరను, సో అవైతే టూ డేస్ అయినా ఉంటాయి కదా, నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఎక్కువసేపు నుంచోకుండా కూడా అన్నం ఒకటి వండేస్తే సో ఈ కర్రీస్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇలా చేసి అయితే వెళ్తుందనమాట. కాకరకాయ కారం అలాగే గోంగూర ఇవైతే టూ డేస్ అయినా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏదో ఒక చట్నీ అయితే ప్రిపేర్ చేస్తుంది. తనున్న త్రీ డేస్లో ఇలా చేసి వెళ్ళేటప్పుడు అయితే ఇలా చేసి అయితే వెళ్తుంది. నాకు ఇంకొక టూ డేస్ అయితే ఉంటాయన్నమాట ఈ కర్రీస్. అలాగే మా హస్బెండ్కి సిక్స్ థర్టీకి బాక్స్ అయితే ఉండాలి. ఇక అందుకనేసి మార్నింగే లేచేసి జావా అన్నం వండేసాను అనుకోండి, ఈ కాకరకాయ కారం వేసి, మా హస్బెండ్కి ఇష్టం కాకరకాయ కారం, సో తను కూడా ఇష్టంగా తింటాడు. ఇక అందుకనేసి మ్యాక్సిమం అయితే కాకరకాయ కారం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను. సో ఇలా అయితే ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, మంచిగా దంచేసుకున్నాం అనమాట. ఇంకా దీంట్లో కలిపేస్తుంది ఇప్పుడే. కొంచెం మంచిగా వేగిన తర్వాత, మంచిగా కూడా కాదు, సో హాఫ్ సగం మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి వచ్చేసి ఉప్పు అయితే యాడ్ చేసేసింది. నెక్స్ట్ వచ్చేసి చల్లారిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కారం అయితే యాడ్ చేస్తున్నా. వేడి మీద ఏంటంటే నల్లబడిపోతుంది, ఇక అందుకనేసి మంచిగా చల్లారిన తర్వాత సో ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచేయండి. ఇక ఆయిల్ అయితే అంతే ఉంచాలన్నమాట, అలా ఉంటేనే మంచిగా అయితే ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ వరకు అయితే ఉంటు ఉంటుందన్నమాట. సో ఇలా మంచిగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు నెక్స్ట్ వచ్చేసి కారం యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ రోజు కన్నా నెక్స్ట్ డే అయితే మంచిగా ఉంటుందన్నమాట, మంచిగా ఊరుతుంది కదా, సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను పెట్టయితే ఉన్నాను అనమాట. So easy process. నార్మల్గా కూర ఏంటంటే ఒక రోజులో అయితే ఒకరోజు ఉంటుంది, నెక్స్ట్ డే పాడైపోతుంది కదా. సో ఎక్కువ కాకరకాయలు ఉన్నప్పుడు కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ బాక్స్ అవ్వాలంటే ఇలా అయితే ట్రై చేయండి. సో టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. కాకరకాయ కారం ఇష్టం లేని వాళ్ళు కూడా, కాకరకాయ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట. అలాగే డెలివరీ అయిన వాళ్ళు కూడా కాకరకాయ తింటూ ఉంటారు కదా, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ యాడ్ చేసుకొని తిన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. మీకు నచ్చితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో ఇది వచ్చేసి మాకు నార్మల్గా టూ డేస్ త్రీ డేస్ అయితే వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. చల్లారిన తర్వాత కారం వెల్లుల్లి అయితే యాడ్ చేసేసాం. సో కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.